Hi friends, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel K C L Telugu Vlogs. చాలా డేస్ అవుతుందండి లాంగ్ వీడియోస్ పెట్టాక. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల లాంగ్ వీడియోస్ పెట్టడానికి వీలు కాలేదు. బట్ డైలీ మాత్రం షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే మాత్రం please go and check out our channel. And మా ఛానల్ ముందుగా ఎవరైనా చూసినట్లయితే please like, share and subscribe to our channel. Don't forget the press bell icon. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి మస్కట్లో నేను మొదటిసారిగా చేసుకున్న varalakshmi వ్రతం వ్లాగ్ అండి. చాలా ఇయర్స్ నుండి అనుకుంటున్నాను varalakshmi వ్రతం చేసుకుందామని, బట్ ఎప్పుడు కూడా వీలు కాలేదు. ఫైనల్గా ఇయర్ మాత్రం varalakshmi వ్రతం మొదటిసారిగా మస్కట్లో చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ రోజు ఆ తల్లి blessings పొందాను. అండ్ ఎంతమందికి ఆ రోజు vaayanam ఇచ్చాను, ఎవరెవరు మా ఇంటికి వచ్చారు అండ్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నానో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా సూపర్గా ఉంటుంది అండ్ మీరు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఆ రోజు అలా మార్నింగ్ లేచేసి ఇంట్లో దేవునికి దీపం వెలిగించి ఇలా ఇల్లంతా డెకరేట్ చేశాను. అలా ఇల్లంతా డెకరేట్ చేయడం కంప్లీట్ అయిపోయాక నైవేద్యాలు చేయడానికి ముందుగానే ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఆ తల్లికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల నైవేద్యాలు చేశాను. ఆ తర్వాత పూజ కోసం డెకరేషన్ చేయడం స్టార్ట్ చేశాను. వాల్కి అమ్మవారి బ్యాక్ డ్రాప్ లేక ఇంకా వేరే బ్యాక్ డ్రాప్ పెట్టి చేద్దాము అనుకున్నాను. అవన్నీ కూడా ఆర్డర్ పెట్టాను, బట్ ఇంకా రాలేదు. సో నేనేం చేశానంటే విండోకి ఇలా టూ కర్టెన్స్, లాంగ్ కర్టెన్స్ ఉన్నాయి. వన్ సైడ్ కర్టెన్కి ఇలా లాంగ్ డోరీస్ పెట్టి ఇలా సింపుల్గా డెకరేట్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు మాత్రం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అలా డెకరేషన్ అంతా చేయడం కంప్లీట్ అయిపోయాక ఇక నేను పూజ కోసం రెడీ అయిపోయాను. ఇదండి నా అవుట్ఫిట్. ఫ్యాన్సీ శారీ కట్టుకున్నాను అండ్ నెక్ పీస్ వచ్చేసి జ్యువెలరీ వచ్చేసి దశావతారం సెట్ వేసుకున్నాను. ఇదండి నా ఫైనల్ అవుట్ఫిట్. ఇలా రెడీ అయ్యాను. ఆ తర్వాత ఇక పూజ చేయడం స్టార్ట్ చేశాను. గౌరమ్మను రెడీ చేసి పెట్టాను. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ముగ్గు వేస్తున్నాను. ఆ ముగ్గు పైన అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలు చేశాను. ఆ తర్వాత ఫ్రూట్స్ పెట్టాను. అమ్మవారికి vaayanam ఇస్తున్నట్లు చీర, రెండు కన్ములు, గాజులు, తమలపాకులు అండ్ పసుపు కుంకుమ, పచ్చి శనగలు అండ్ ఒక ఫ్లవరు అమ్మవారి దగ్గర అలా పెట్టుకున్నాను.
నేను ఇన్వైట్ చేసిన ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరు కూడా వచ్చేసారు. ఇక వాళ్ళకి బొట్టు అండ్ గంధం పెడుతూ welcome చెప్పాను. ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదుల కాళ్ళకి పసుపు పెడుతూ వాళ్ళకు vaayanam ఇస్తూ, ఇస్తినమ్మ vaayanam, పుచ్చుకుంటినమ్మ vaayanam అంటూ vaayanam ఇస్తూ వాళ్ళ దగ్గర నుండి blessings తీసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. firsttime చేసుకున్న అది ఒక ఫీలింగ్ అనిపించింది. ఎందుకంటే ఆ అమ్మవారి రూపంలో వచ్చిన లక్ష్ముల దగ్గర నుండి blessings తీసుకోవడం ఎంతో అదృష్టం. ఆ అదృష్టం నాకు దక్కింది అని నేను అనుకున్నాను. ఆ డే మాత్రం బ్లెస్డ్ డే అని చెప్పొచ్చు. ఇంకా కన్నె ముత్తైదులకు vaayanam ఇవ్వడం చాలా అదృష్టం అంటారు. ఆ అదృష్టం కూడా నాకు దక్కిందండి. ఇక్కడ చూసారా, తను పాప కాళ్ళకి పసుపు పెడుతూ ఉంటే అలానే చూస్తుంది. vaayanam ఇస్తే బ్యాంగిల్స్ కావాలంట, బనానా మాత్రం వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తుందంట. చూసారా ఎంత క్యూట్గా ఉందో.
సో తిను ఫ్యూచర్లో మనకి అందరికి మంచి మంచి వీడియోస్ చేస్తుంది. వీళ్ళ బిజినెస్ కూడా మంచి సపోర్ట్ చేయండి.
Thank you, thank you so much అక్క.
అలా ఇంటికి వచ్చిన ముత్తైదులందరూ vaayanam తీసుకుంటూ prasadam తీసుకుంటూ వచ్చిన ముత్తైదులందరికీ returngifts కూడా ఇచ్చాను. ఆ returngifts కూడా తీసుకుంటూ ఇక ఇంటికి రిటర్న్ అయిపోయారు. ఇదండి ఈ వీడియో. మస్కట్ లో మొదటిసారి మా ఇంటి వరలక్ష్మీ వ్రతం ఇలా జరిగింది. మేము మాత్రం ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ తల్లి blessings కూడా పొందాము. ఆ తల్లి కరుణ కటాక్షాలు మాపై అండ్ మీపై ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Don't forget the press bell icon. Thank you for watching this video till the end. Bye.